సైకిల్దే హవా అనే. గతంతో పోల్చుకుంటే గణనీయంగా పట్టుకోల్పోయిన మాయా బీఎస్పీ కేవలం ఇరవై నాలుగు శాతం ఓట్లకే పరిమితం కానుందని వాటి అంచనా. ఇదే సమయంలో రాహుల్ మంత్రం పనిచేయక కాంగ్రెస్, దశాదిశాలేని భారతీయ జనతా పార్టీ రెండూ కూడా కోలుకోలేని దెబ్బలు తిన్నాయని ఆ సర్వేలు వెల్లడి చేస్తున్నాయి. చరిత్రలో తొలిసారిగా అరవై శాతం దాటిన యూపీ పోలింగ్ ఫలితాల సరళి ఇలా ఉండొచ్చని వారి అంచనా. రానున్నది సంకీర్ణమని స్పష్టమవుతున్నా అది ఎవరెవరి కలయికతో అన్నదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపుతున్న అంశం. అందులోనూ రెండు వేల ఏడుతో పోల్చుకుంటే ఈసారి ఓటింగ్ శాతము గణనీయంగా పెరిగింది. గతంలో నలభై ఐదు శాతం నమోదైన పోలింగ్ రెండు వేల పన్నెండుకి వచ్చేసరికి అరవై శాతాన్ని దాటింది. పెరిగిన శాతాన్ని బట్టే మార్పు కోసం ప్రజల ఆరాటాన్ని గమనించవచ్చు. అధిక ఓటింగ్ శాతం అనేది రాజకీయంగా పరిణతి చెందిన తీర్పునకు ఒక పరామతి కూడా. ఈ నేపథ్యంలోనే ప్రజామోదానికి రాజకీయ పక్షాలు ఏ తీరుగా పట్టం కట్టనున్నాయన్నది కీలకంగా మారింది.
This is the trend all over the country, or rather you can say this is the tragedy of this country, that most of the two national parties like Congress and the B J P, they are miserably failing at the state level. They are doing good, they are performing better at the national level, at the national elections, but you, if you see, you go through all the states, you will see most of the states are occupied by the regional forces. This is a tragedy. So same thing is in Uttar Pradesh. The two national parties like B J P and the Congress, they are marginalized.
అతి అతిపెద్ద పార్టీగా సమాజ్వాదీ పార్టీ అవతరించనుండగా గతంలో లాగే కాంగ్రెస్ నాలుగవ స్థానానికి పరిమితం కావాల్సిందేనన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో ముందుగా కంగుతిన్నది హస్తం పార్టీనే. ముఖ్యంగా ఓటమిని అంగీకరించడానికి కూడా సిద్ధంగా లేని కాంగేయులు కొందరు ఒకదానితో ఒకటి పొత్తులేని ప్రకటనలు చేస్తూ అయోమయం రేపుతున్నారు. ఎస్పీని రౌడీ పార్టీ అంటున్న బేణీప్రసాద్, అదే కాదంటున్న దిగ్విజయ్, ఓటమి కారణాల్లో రాహుల్ పాత్రను తగ్గించి చూపే ప్రయత్నంలో మరికొందరు మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ గందరగోళం కారణంగానే యూపీ ఫలితాల అనంతర పొత్తులపై భిన్న స్వరాలు తెరపైకి వస్తున్నాయి. ఎస్పీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించిన అఖిలేష్ యాదవ్ మాత్రం తమ పార్టీ ఎవరి సాయం అవసరం లేకుండానే అధికారం దక్కించుకుంటుందని ఢంకా బజాయిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రిగా అయ్యేది ములాయమే అంటూ కొత్త పల్లవి అందుకున్నారు. ఏమైనా కాస్త అటు ఇటు ఆధిక్యం తగ్గితే కాంగ్రెస్ సాయం తీసుకునే విషయం ఫలితాల తర్వాతే నిర్ణయిస్తామంటున్నారు. అసలు లోగుట్టులోకి వెళ్తే అతిపెద్ద పార్టీగా ఎస్పీనే అయితే అఖిలేష్ యాదవ్, సంకీర్ణమైతే ములాయం సీఎం కావాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. మరోవైపు ఎన్నికల ముందే కాంగ్రెస్ తో అంటకాగిన అజిత్ సింగ్ నేతృత్వంలోని ఆర్ఎల్డీ కూడా ఫలితాల అనంతరం ఎస్పీతో మైత్రికి సిద్ధం అవుతున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. ఎస్పీతో కలిసి అధికారం పంచుకుంటే రెండు వేల పద్నాలుగులో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు అనేది అజిత్ వ్యూహంగా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. గత చరిత్రల ప్రకారం చూసినా అధికారం స్వీయం ప్రయోజనాలు ఎటుంటే అటే అనే అజిత్ సింగ్ బాట ఎటో చెప్పడం పెద్ద కష్టమేమీ కాదు కూడా. కాకపోతే అప్పుడే బయటపడటానికి ఇష్టపడని ఆ జాట్ నేత కాంగ్రెస్ చెయ్యి వదిలేది లేదంటూ పొద్దుపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమీకరణాలన్నీ గమనిస్తే నిర్ణాయక స్థానాన్ని వదులుకోవడానికి సుముఖంగా లేని కాంగ్రెస్ బీఎస్పీతో అయినా పొత్తుకు సిద్ధం అనేలా ప్రకటనలు వెలువరిస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత కేంద్ర మంత్రి బీణీ ప్రసాద్ వర్మ నోట బీఎస్పీతో మైత్రి మాట అలా వచ్చిందే అనేది కొందరి వాదన.
सरकार बनाने की चाबी कांग्रेस के हाथ में है और कांग्रेस सरकार बनाएगी। सहयोग हमको लेना होगा तो सपा से अच्छी है बसपा। सपा गुंडागर्दी वाली पार्टी है, प्रदेश परेशान हो जाएगा। बसपा जो है वो दलित लोगों की पार्टी है, ठीक है।
ఎవరికి ఏమీ కాక ఒంటరిగా మిగిలింది భారతీయ జనతా పార్టీ. బీఎస్పీ ఎస్పీల్లో ఎవరికైనా మద్దతు ఇచ్చేందుకు సుముఖం అనే పరోక్ష సంకేతాలు పంపినా పాపం ఆశించిన స్పందన కూడా రాబట్టుకోలేకపోయారు కమలనాథులు. ఇప్పటికే ఓట్లు గతంలోని పదహారు శాతం కంటే దిగజారొచ్చన్న సర్వేలు వారిని అంతర్మథనంలో పడేశాయి. కొన్ని వర్గాలు మినహా దళిత, బహుజన, మైనార్టీలకు పార్టీ ఆమడ దూరం పోయిందన్న విశ్లేషణలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నాయకత్వలేమి, ఎన్నికల వ్యూహంలో స్పష్టత కొరవడటం వారి కొంప ముంచాయని ఇప్పటికే సొంత పార్టీల నాయకులే మదన పడుతున్నట్లు సమాచారం. కనీసం ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ముందుగా ప్రకటించలేని వారిని ప్రజలు మాత్రం ఎలా నమ్మగలరనేది మిగిలిన రాజకీయ పక్షాల మాట. ఫలితం ప్రస్తుతానికైతే లేని బింకాన్ని తెచ్చిపెట్టుకున్న భాజపా పెద్దలు తమకు ఎవరితో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. యూపీలో కాంగ్రెస్, బీఎస్పీ, ఎస్పీ పొత్తులను ఇప్పటికైనా బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
यदि सपा, बसपा, कांग्रेस ये तीनों मिलकर यदि सेंटर में गवर्नमेंट चला रहे हैं कांग्रेस लेड यूपीए, क्योंकि दोनों पॉलिटिकल पार्टीज का सपोर्ट है कांग्रेस लेड यूपीए को, समाजवादी पार्टी और बहुजन समाज पार्टी, यदि यहां पर ये कोलिशन गवर्नमेंट चला सकते हैं तो फिर उत्तर प्रदेश में कोलिशन गवर्नमेंट क्यों नहीं चला सकते? लेकिन बीजेपी को क्लियर मेजॉरिटी नहीं मिलेगी तो उत्तर प्रदेश में हम एक स्ट्रांग और इफेक्टिव अपोजिशन का रोल प्ले करेंगे।
మరో ఆసక్తికర అంశం మసకబారిన అధికార బీఎస్పీ ప్రతిష్ట. రెండు వేల ఏడులో సోషల్ ఇంజనీరింగ్ అంటూ సంచలనం సృష్టించిన మాయావతి పోటీలో వెనకబాటుకు ఓటమి కారణాలు. దానికి అందరి నుంచి వస్తున్న ఒకే మాట స్వయంకృత అపరాధం. వెంటాడిన అవినీతి, అధికార దుర్వినియోగం ఆరోపణలు, కనిపించిన చోటల్లా విగ్రహాల ఏర్పాటు, పార్కుల పేరుతో వందల కోట్ల రూపాయల వ్యయం, నోయిడా భూసేకరణ వివాదం, అధికారాన్నిచ్చిన సోషల్ ఇంజనీరింగ్ ను ఆనక పక్కన పెట్టడం, ఇలా ఎన్నో అంశాలు ఏనుగు నడకను మరింత నెమ్మదించేలా చేశాయి. ఆర్భాటం మాటున గ్రామీణాభివృద్ధిని నిర్లక్ష్యం చేయడము మాయకు మచ్చ తీసుకొచ్చాయని సామాన్యుల ఉద్ఘోష. ఎన్నికలకు ముందే పద్దెనిమిది మంది మంత్రులను అవినీతి, అధికార దుర్వినియోగం కారణాలతో బర్తరఫ్ చేయడం ఇచ్చిన సంకేతాలు లాభం కన్నా నష్టాన్ని ఎక్కువ చేశాయని చెప్పొచ్చు. అవేగాక కొండంత ఆశలు పెట్టుకున్న రాష్ట్ర విభజన వాదము ఆశించిన ఫలితం ఇవ్వకపోవడం మాయావతి జీర్ణించుకోలేని పరిమాణం.
ఇవిగాక ప్రస్తుతం ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన మరికొన్ని అంశాలు కులం, మతం, వర్గం, నోట్లు, చివర్లో కాస్త అభివృద్ధి మంత్రం. ప్రచారం నుంచి పోలింగ్ వరకు ఎవరికి వారు వీటిని విరివిగా ఉపయోగించుకున్నారు. భారత చరిత్రలోనే తొలిసారిగా ఓ కేంద్ర మంత్రిపై ఎన్నికల సంఘం నేరుగా రాష్ట్రపతికే ఫిర్యాదు చేసే వరకు వివాదాలు నడిచాయి. మైనార్టీలకు ఉపకోటపై రేగిన దుమారం అంతా ఇంత కాదు. తొలుత కాంగ్రెస్, వారి నుంచి భాజపా, ఎస్పీ, బీఎస్పీలు అందిపుచ్చుకున్న అదే కులమత వర్గ విభజనకు ప్రస్తుత ఎన్నికలు నిలువెత్తు నిదర్శనంగా నిలిచాయి. సామాన్యులన్నీ పక్కన పెట్టిన పార్టీలు భావోద్వేగాల ప్రాతిపదికనే ఓట్ల కోసం వేట సాగించాయి. ఫలితంగానే రోటీ, కపడా ఔర్ మకాన్ స్థానంలో కులం, మతం చేరి రాష్ట్రాన్ని అసంఖ్యాక వర్గాలుగా విభజించాయి.
किसी के पक्ष में स्पष्ट बहुमत की स्थिति नहीं दिख रही है और ये आज की सूरत नहीं है, कल तो परिणाम आ जाएंगे। ये चुनाव पूरे चुनाव अभियान के दौरान देखा गया कि किसी को स्पष्ट बहुमत की स्थिति नहीं बन रही है, चाहे समाजवादी पार्टी चाहे बहुजन समाज पार्टी हो। ये दो पहले जो रीजनल पार्टीज थी, जब रीजनल पार्टीज का इमरजेंस उत्तर प्रदेश में बढ़ा और नेशनल पार्टीज की का रोल यहाँ कम हुआ, मतलब भारतीय जनता पार्टी और कांग्रेस का लगभग हिसाब किताब यहाँ कम हो गया, तो बहुजन समाज पार्टी और समाजवादी पार्टी का इमरजेंस यहाँ हुआ और उन्होंने बहुत लंबे समय तक, ज़्यादा वक्त तक स्टेट को रूल किया।
బీఎస్పీ అదే సామాజిక సూత్రం వంకన కాంగ్రెస్, ఎస్పీ, బీజేపీ కూడా ప్రత్యక్ష కుల రాజకీయాలకు తెరలేపాయి. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కేంద్ర మంత్రి వర్గంలో అజిత్ సింగ్ చేరిక అందులో భాగంగానే జరిగింది. ఉత్తరప్రదేశ్ పశ్చిమ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న జాట్ కులాన్ని మచ్చిక చేసుకునేందుకు అజిత్ సింగ్ ను అక్కున చేర్చుకుంది కాంగ్రెస్. దాంతోపాటే ముస్లింలు దగ్గర చేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. వారికి నాలుగు పాయింట్ ఐదు శాతం ఉపకోటా మాట వెలుగులోకి వచ్చింది. అలానే సమాజ్వాదీ పార్టీ నుంచి ఇవే సంకేతాలు. బలమైన యాదవ కులం తమతోనే ఉందన్న ధీమా, ఓబీసీల అండ ముందుకు నడిపిస్తాయన్న కొండంత ఆశతో ఉంది ఎస్పీ. అదే సమయంలో మొదటి నుంచి తమకు మద్దతుగా ముస్లింలను మరింత దగ్గర చేసుకునేందుకు తాయిలాలు ప్రకటించింది. సమాజ్వాదీ పార్టీ అధికారంలోకి వస్తే వారికి అన్నింటా పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని వాగ్దానం చేసేసింది. ముస్లింలు కాంగ్రెస్ వైపు మళ్లకుండా చూసుకోవడంతో పాటు అఖిలేష్ యాదవ్ ను రాహుల్ గాంధీకి ధీటుగా చూపేందుకు మరిన్ని హామీలు కురిపించింది. నిరుద్యోగులకు ప్రత్యేక భృతి, బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా బాసట, రైతుల భూసేకరణపై నియంత్రణ, ఉచిత విద్య, ల్యాప్టాప్లు అంటూ ఎన్నెన్నో చెప్పుకొచ్చింది. కమలనాథులు దీనికేం తీసిపోలేదు. వారి ఆజన్మ నినాదం రామమందిర నిర్మాణం. కాకపోతే ఈసారి ఆ అంశాన్ని మేనిఫెస్టోలోనూ చేర్చినా ఆశించిన ఫలితాలు మాత్రం సాధించలేకపోయారు. పరిమాణం, ప్రాధాన్యం రెండిటి నేపథ్యంలోనే దేశ దృష్టిని ఆకర్షించే ఉత్తరప్రదేశ్ రాజకీయాలు ఆది నుంచి ఎంతో ఆసక్తిదాయకం. తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ సహా లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, ఫిరోజ్ గాంధీ, కమలాపతి త్రిపాఠి వంటి ఉద్దండుల్ని పార్లమెంటుకు పంపిన ఖ్యాతి దాని సొంతం. నాలుగు వందల మూడు శాసనసభ, ఎనభై లోక్సభ స్థానాలు కలిగి హస్తిన పీఠాధిపతి ఎంపికలో నిర్ణయాత్మక భూమిక పోషిస్తుంది యూపీ. ఒక విధంగా చెప్పాలంటే అదే ఘనత నాటి నుంచి నేటికి ఆ రాష్ట్రాన్ని వీడని పీడలా వెంటాడుతోంది. రాజకీయ చదరంగంలో కులాల పాచికలు, మతాల ఎత్తుగడలకు ప్రయోగశాలగా చేసి పరిస్థితి తీసికట్టుగా మార్చింది.